Hello listeners and readers, welcome back to uhalu usulu stories world. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను రాస్తున్న కథ నాఊపిరి నువ్వే పార్ట్ ఇరవై ఏడు అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే ఛానల్లో ప్రతి కథకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే లైక్ చేసి కథ ఎలా ఉందో ఉల్లి కామెంట్ రాయండి. అలాగే మన ఛానల్లో కొత్తగా చెలి నీవెవరే స్టోరీ కూడా రన్ అవుతుంది, దాన్ని కూడా కొంచెం చూడండి అబ్బా. మరి మనం కథలోకి వెళ్ళిపోదామా? దీప పెళ్లిని ఆపడం కోసం కార్తిక్ తన కుటుంబాన్ని ఇంకా జరిగిన దారుణాలకు సాక్ష్యాలను తీసుకొని పోలీసులతో అక్కడికి వచ్చి అతను అనుకున్న విధంగానే నారాయణను అందరి ముందు దోషిగా నిలబెట్టడంలో చాలా వరకు సక్సెస్ అవుతాడు. అయితే దీప ఇంతలోనే అతని దగ్గరికి తూలుతూ వచ్చి తాళి కట్టమంటూ తాళిని అతని చేతిలో పెట్టి రక్తం కక్కుకుంటూ కింద పడిపోతూ ఉంటే అది చూసిన కార్తిక్ బాధగా, ఏంటే ఏంటే ఇది, నువ్వేం చేసుకున్నావే అంటూ ఆమెను గుండెలకు హత్తుకుంటూ ఉంటే దీప కష్టంగా మాట్లాడుతూ, కార్తీక్ నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను అసలు బ్రతకలేను. అలా అని మా నాన్న ఇష్టం లేకుండా నీ జీవితంలోకి నేను రాలేను. అలాగే మా వాళ్ళ సంతోషం కోసం ఇష్టం లేని పెళ్ళిని చేసుకోలేను. నా భర్తగా నీతో తప్ప మరొక మగాడితో కలవలేను. అందుకే నేను పెళ్ళిని ఆపలేక, నీ దగ్గరకు రాలేక, నాన్న మాటలను కాదనలేక నేను మందు తిన్నా అంటూ చెబుతూ ఇంకా ఎక్కువగా రక్తాన్ని వాంతి చేసుకుంటూ ఉంటే తన మాటను విన్న అక్కడున్న వారందరికీ ఆమె పడుతున్న బాధకు, అనుభవించిన బాధకు గుండెలు పిండేసినట్లుంటే దీప మళ్ళీ కష్టంగా మాట్లాడుతూ, కార్తీక్, ఇప్పుడు నువ్వు నా చివరి క్షణాలలో నాకున్న ఈ చివరి కోరికను తీరుస్తావా? నా మెడలో నువ్వు నువ్వు తాళి కడతావా? కనీసం ఈ ఈ జన్మలోనైనా నన్ను నీ భార్యగా కన్నుమూసేలా చేస్తావా? అది నా పెళ్ళి నా తండ్రి ముందే జరుగుతుంది కదా అంటూ తండ్రిని చూస్తూ, నన్ను క్షమించండి నాన్న అంటూ ఆమె దగ్గర ఉన్న తండ్రి పాదాల మీద దీప వణుకుతున్న చేతిని వేసి, ప్లీజ్ నాన్న, నాకు కార్తిక్కి పెళ్ళి జరగనివ్వండి, కార్తిక్ నన్ను పెళ్లి చేసుకొనివ్వండి అనడంతో ఉమామహేశ్వర్ మనసు ముక్కలైపోయింది. అతని మొండితనం ఒకప్పుడు చెల్లిని దూరం చేస్తే ఇప్పుడు కూతుర్ని దూరం చేస్తుంది అని తెలిసి ఒక్కసారిగా కుప్పకూలి కింద కూర్చుంటూ దీపను ఏడుస్తూ అతని ఒడిలోకి తీసుకుంటూ, నన్ను క్షమించరా, తప్పంతా నాదే. నీ ప్రేమను ఒప్పుకొని ఉంటే అసలు ఇప్పుడు ఇదంతా జరిగేదే కాదు అంటూ ఉంటే దీప నోటి నుంచి చిమ్మిన రక్తం ఈసారి తండ్రిని తడిపేసింది. దాంతో అతను, విమల్ త్వరగా కారు తీరా, దమయంతి నువ్వు వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్కి మేము అక్కడికి వెళ్ళేలోపే ట్రీట్మెంట్కి సంబంధించినవన్నీ సిద్ధం చేసుకోమని చెప్పు అంటూ దీపను చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించగా దీప తండ్రిని పట్టుకుంటూ తలను అడ్డంగా తిప్పుతూ, నేను రా రాను నాన్న, నాకు నా నా ప్రాణం కన్నా నా కార్తీనే ముఖ్యం. ఇప్పుడు నా ప్రాణాన్ని మీరు కాపాడడానికి ప్రయత్నించడానికన్నా ముందు తనతో నాకు పెళ్ళిని జరిపించండి, ఆ తర్వాతే నా ప్రాణం గురించి ఆలోచించండి అంటూ కార్తిక్ చేతిని చేతుల్లోకి తీసుకుంటూ ఉంటే కార్తిక్కి ఆమె మాటలు విని గుండెలు పగిలిపోతున్నాయి. కూతురి నోటి నుంచి ఆ మాటలు రావడంతోనే ఉమామహేశ్వర్ ఏమాత్రం ఆలోచించకుండా బాబు కార్తిక్ దీప మెడలో తాళి కట్టు అనడంతోనే కార్తిక్ వెంటనే తాళి కట్టేశాడు. అయితే రవి దీప రక్తం వాంతి ఎప్పుడైతే చేసుకుందో అప్పుడే అతనికి అక్కడ సీన్ అంతా అర్థమైపోయింది. ఆ సీన్ని ఊహించుకుంటూ వెంటనే తండ్రికి సైగ చేశాడు. దాంతో నారాయణ వెంటనే అక్కడ ఎవరూ తనని గమనించకుండా తప్పించుకున్నాడు. అక్కడ అందరూ కూడా దీప కార్తిక్ పెళ్లిని చూస్తూ ఉండిపోయారు. కార్తిక్ దీపకు తాళి కట్టిన వెంటనే ఆమె స్పృహ తప్పడాన్ని చూసి దీపను భుజాన వేసుకొని విమల్ అప్పటికే స్టార్ట్ చేసి రెడీగా ఉంచిన కారులో కూర్చున్నాడు. దాంతో ఆ కారు మెరుపు వేగంతో దూసుకుని పోతుంటే వారి వెనకనే మరో రెండు కార్లలో వీళ్ళంతా కూడా హాస్పిటల్కి బయలుదేరిపోయారు. అయితే విమల్ మెరుపు వేగంతో పది నిమిషాలలోనే హాస్పిటల్కి రాగా డాక్టర్కి ముందుగానే ఫోన్ చేసి చెప్పడంతో డాక్టర్స్కి ఆమె తీసుకున్న మందు తెలియడంతో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని త్వరగా మొదలుపెట్టేశారు. ట్రీట్మెంట్ అంతా పూర్తయింది. కానీ ఆమెను మాత్రం ఎవ్వరినీ కలవనీయడం లేదు. దాంతో అందరూ కూడా కంగారుగా హాస్పిటల్ కారిడార్లోనే పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఉమామహేశ్వర్ కుటుంబం అంతా కన్నీరు మున్నీరు అవుతుంటే అక్కడ రవి ఇంకా తన తల్లి కూడా ఉన్నారు. కార్తిక్ బాధకైతే అసలు అంతే లేదు. తల్లిని పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉన్నాడు. అయితే ఎంతో ఘనంగా జరుగుతున్న ఆ పెళ్లిలో మనవరాలిని అలా చూడడం, పైగా ఎప్పుడో కూతురికి జరిగిపోయిన అన్యాయం తెలియడంతో అదంతా ఒకటికి రెండు సార్లు తలుచుకుంటున్న కాంతమ్మ ఆ పరిస్థితి అంతా తట్టుకోలేక ఒక్కసారిగా గుండె నొప్పితో కుప్పకూలిపోయింది. అయితే ఆమె ఉన్నది హాస్పిటల్లోనే కావడం వల్ల వెంటనే ఆమెకు ట్రీట్మెంట్ అందించారు. తనను ట్రీట్ చేసిన డాక్టర్స్ బయటికి వచ్చి హార్ట్అటాక్ ఆమెకు చాలా సివియర్గా వచ్చింది అని, కానీ ఆమె ఉంది హాస్పిటల్లో కాబట్టి చావును చివరి క్షణంలో తప్పించుకుంది. కాకపోతే ఆమె వయసు పెద్దది అవ్వడం, ఇంకా ఇలాంటి పరిస్థితుల్లోనే ఆమె కుటుంబం ఉండడం, పైగా దీప పల్స్ రేట్ ఇంకా స్టేబుల్గా లేకపోవడంతో వీటన్నిటి గురించి ఆమె పదే పదే తలుచుకుంటూ ఉంటే మాత్రం ప్రాణం నిలుస్తుందో లేదో చెప్పడం కష్టం అంటూ డాక్టర్స్ చెప్పడంతో దీప కుటుంబ పరిస్థితి మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లుగా అయ్యింది. అయితే కార్తిక్ మాత్రం అర్థం నుండి దీపను చూస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడే అతనికి ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి, సార్ నారాయణ మండపం నుంచి ఎటో పారిపోయాడండి, అతని కోసం మేం గాలిస్తున్నాం అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫోన్ పెట్టేయగా అదంతా విన్న కార్తిక్కి కోపం తన్నుకుని వస్తుంది. ఎదురుగా మౌనంగా గోడకు కాలు తన్నిపెట్టి నుంచొని ఉన్న రవి దగ్గరికి వెళ్ళి అతని కాలర్ని పట్టుకొని, అరే అసలు ఇప్పుడు ఈ కుటుంబం ఇంకా దీప ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వే. కేవలం నన్ను గెలవడం కోసం మాత్రమే నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు. ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి దీపకు ఈ స్థితి రావడానికి నువ్వు మీ నాన్నే కారణం రా. మీ ఇద్దరు కూడా ఒకలాంటి వాళ్ళే. వాడు కూడా ఎప్పుడో చేసిన నేరం బయటపడుతుందేమోనని, ఎక్కడ జైలుకు పోవాల్సి వస్తుందేమోనని మండపం నుంచి తప్పించుకున్నాడు. రేయ్ రవి, నాకు తెలిసి ఇలాంటి చచ్చు సలహా నువ్వే ఇచ్చి ఉంటావు. మిమ్మల్ని అసలు ఏం చేసినా పాపం లేదురా అంటూ కార్తిక్ రవిని లాగిపెట్టి కొట్టడంతో అతని దవడ పళ్ళు కదిలి నోటి నుంచి ఒక్కసారిగా రక్తం వచ్చింది. దాంతో రవి కూడా కార్తిక్ చేతి నుండి అతన్ని విడిపించుకుని ఈసారి కార్తిక్ కొట్టే దెబ్బ అతనికి తగలకుండా చూసుకుంటూ కార్తిక్నే కొట్టబోగా కార్తిక్ రవి దెబ్బకు దొరకలేదు. కానీ ఈసారి కార్తికే రవిని నాలుగు దెబ్బలు కొట్టడంతో తన అమ్మ వచ్చి అతన్ని పట్టుకుంటే కార్తిక్ని విమల్ వచ్చి పట్టుకుని ఆపినా సరే ఆగకపోవడంతో భవానీ వచ్చి కార్తిక్ని పట్టుకున్నారు. అయితే అంత జరుగుతున్నప్పుడు కూడా మౌనంగా ఉండి ఇద్దరూ గొడవ నుంచి విడిపోగానే ఉమామహేశ్వర్ తన చెల్లి దగ్గరకు అల్లుడి దగ్గరకు వెళ్ళి, మిమ్మల్ని నేను ఒకే ఒక్క మాట అడుగుతా, దానికి మీరు నిజం మాత్రమే చెప్పండి. నారాయణ ఎక్కడ ఉన్నాడో మీకు తెలుసా లేదా? అతనిని మీరే తప్పించారా లేదా? ఒకవేళ మీరే తప్పిస్తే మర్యాదగా తీసుకువెళ్ళి పోలీసులకు అప్పగించండి. ఒకవేళ అలా చెయ్యకపోతే నేనే వాడెక్కడున్నా సరే వెతికి నా చేతులతోనే చంపేస్తా అంటూ కోపంగా ప్రతి మాటను పలుకుతూ ఉంటే సువర్చల తన అన్నలో మొదటిసారి అంత కోపాన్ని చూస్తూ, అన్నా నాకు ఆయన ఎక్కడున్నాడో నిజంగా తెలియదన్నా, ఒకవేళ వాడెక్కడున్నాడో నాకు తెలిస్తే నీకన్నా ముందు నేనే వాడిని చంపి జైలుకు పోతా అన్నా. అసలు ఇన్ని రోజులు నా భర్త అలాంటి వాడని తెలిస్తే నేనెందుకు కాపురం చేస్తాను చెప్పన్నయ్యా. ఇన్ని రోజులు వాడిని మంచోడు అని భావించి నెత్తిన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని తలుచుకుంటే నాకే దేంట్లో అయినా దూకి చావాలనిపిస్తుంది అంటూ సువర్చల కొడుకును కోపంగా చూస్తూ, చూడు రవి, నువ్వు నిజం చెప్పు, మీ నాన్న గురించి నీకు తెలుసా లేదా అంటూ అడగ్గా రవి మాత్రం, అమ్మా నాకేం తెలియదమ్మా, అయినా కూడా నేను విషయం చెప్తా కొంచెం వినమ్మా. నాన్న ఖచ్చితంగా ఆ నేరం చేసి ఉండడమ్మా. ఆ రోజుల్లో ఏదో తప్పు జరిగి ఉండాలి, అది మనకు తెలియదు. ఏదో మన ముందు ఉన్న రెండు ఫోటోలు నాలుగు కాగితాలను చూసి నాన్న అలా చేశాడంటే ఎలా నమ్ముతాం చెప్పు. పైగా వీళ్ళు చెప్పేది మనం వినాలా? పైగా ఆ పని చేసింది ముగ్గురు అంటున్నారు కదా, కానీ నేరాలు మాత్రం మన నాన్న ఒక్కడే చేశాడని ఎలా చెప్తున్నారు ఇక్కడికి వచ్చి? ఇక్కడే చాలా లాజిక్ మిస్ అవుతుంది కదా. కాబట్టి మనము దేన్ని అంత తొందరగా నమ్మకూడదమ్మా అంటూ ఉంటే రవి మాటలకు కార్తిక్ మళ్ళీ అతన్ని కొట్టడానికి వస్తూ, ఎరా మీ నాన్న ఏ తప్పు చేయకపోతే అసలు ఇప్పుడు ఎందుకురా మండపం నుంచి పారిపోవాలి చెప్పు? పోలీసులకు సహకరించి అసలు ఆ రోజు ఏం జరిగిందో చెబితే సరిపోతుంది కదా. ఆ సంఘటనప్పుడు ముగ్గురున్నారని లాజిక్ లాగావు కదా, ఆ ముగ్గురులో మీ నాన్న ఒక్కడే ఉండొచ్చు, మిగిలిన వారు మీ నాన్నకు స్నేహితులై ఉండవచ్చు కదా, స్నేహితులతో కలిసి ఇలా చేశాడేమో కదా. చూడు, ఇరవై నాలుగు గంటల్లో నువ్వు మీ నాన్నను తీసుకొని పోలీసులకు అప్పగించకపోతే తప్పించుకుని తిరుగుతున్న మీ నానేమోలే, కానీ దీపను ఈ స్థితికి తీసుకుని వచ్చిన నిన్ను మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను అంటూ మళ్ళీ అతని మీదకు పోతూ ఉంటే ఈసారి సువర్చల రవిని దూరంగా లాగేసి అతని చేతిని పట్టుకుని తన అన్నయ్య దగ్గరకు తీసుకుని పోతూ, అన్నయ్య, నేను నా కొడుకు నారాయణను వెతకడానికి పోతున్నాం. నేను చెప్తున్నా ఇప్పుడు వినండి. తను ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తే పోలీసులకు అప్పచెప్తా. ఒకవేళ ఇంకా బయట తప్పించుకుని తిరగడానికి చూస్తూ ఉంటే నేనే నా చేతులతో చంపేస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకోవైపు కమల తన తండ్రికి ఫోన్ చేసి అప్పటి వరకు జరిగిన ప్రతి విషయాన్ని తెలుసుకొని కార్తిక్కి పెళ్లి జరిగింది అని తెలిసి పిచ్చి పట్టిన దానిలా అయిపోయింది. ఇంకోవైపు నారాయణ పోలీసుల నుంచి తప్పించుకొని తన ఊరిని దాటిపోయి దీప వాళ్ళ పిన్ని ఊరికి చేరి పుష్ప ఇంట్లో పనిచేసే అతని స్నేహితుడి దగ్గరకు చేరుకున్నాడు. అతనితో అప్పటి వరకు జరిగిన విషయం మొత్తం చెప్పడంతో అతను ఆ ఊరిలో తనకు మాత్రమే సంబంధించిన రహస్యమైన ప్రదేశంలో నారాయణను ఉంచుతాడు. ఇంకోవైపు దీప తినింది మందు అవ్వడంతో, తిని కూడా చాలా సమయం గడిచిపోవడంతో పరిస్థితి ఇంకా డేంజర్గానే ఉంది.
పైగా
అయితే ఐసీయూలో ఉన్న ఆమెను అలాగే బయట అద్దం నుంచి చూస్తూ కన్నీరు పెట్టుకుంటున్న కార్తిక్కి అదే సమయంలో ఆమె ఫిట్స్ వచ్చిన దానిలా కొట్టుకోవడం చూసి కార్తిక్ డాక్టర్ని తీసుకుని రాగా వారు ఆమెను ట్రీట్ చేసి వారిలో వారే మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా ఒక అరగంట గడిచిపోయిన తరువాత దీప పరిస్థితి కొంచెం కంట్రోల్లోకి వచ్చింది.
దాంతో
ఐసీయూలో ఉన్న డాక్టర్స్ బయటికి వచ్చి కార్తిక్ని ఉమామహేశ్వర్ని చూస్తూ, చూడండి తను ప్రస్తుతం బాగానే ఉంది, కానీ మేమిస్తున్న మెడికల్ ట్రీట్మెంట్కి మాత్రం ఆమె బాడీని అసలు సహకరించడం లేదు. ఇప్పుడు తన బాడీ మెడికల్ ట్రీట్మెంట్కి సహకరించడం చాలా అవసరం.
అలాగే
ఆమె తీసుకున్న మందు ఆమె గర్భసంచిని కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. అందుకే మేము దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని కూడా అందిస్తున్నాం. అలాగే దానికి సంబంధించిన టెస్ట్లను కూడా మరొకసారి చేస్తాం. మీరు ఎలాంటి వార్తనైనా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి అంటూ చెప్పారు. ఆ మాటలు వినడంతోనే అక్కడ అందరిలో నీరసం ఆవరిస్తే దమయంతి మనసులో గర్భసంచి అంటున్నారు వీళ్ళు, అంటే దీపకు పిల్లలు పుట్టే అవకాశం ఉండదా, ఎప్పటికీ దీప తల్లి కాలేదా అనుకుంటూ ఉంటే ఆమె మనసు మొత్తం కకావికలం అవుతూ డాక్టర్స్ చెప్పిన మాటలు విన్న కార్తిక్ని భవానీని చూస్తూ ఉంది. ఏమండోయ్, మరి ఇప్పుడు తరువాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ సపోర్ట్ని అందించండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న కొత్త కథను కూడా అన్ని కథల్లాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానబ్బా.